ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కుక్కడ ramesh sir గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రానికి వేదిక మీద ఉన్న పెద్దలకు, అందరి తల్లిదండ్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం ఓ విద్యార్థి. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. సాగర గర్భాల లోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణయ చదువు. సాగర గర్భాల లోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణయ చదువు. మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, అజరామర చరిత్రకు దర్పణమే చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. మానవత మందిరములో దేవుడు రా చదువు, శాంతి కోరు వైతాళిక గీతమురా చదువు. మానవత మందిరములో దేవుడు రా చదువు, శాంతి కోరు వైతాళిక గీతమురా చదువు. మాతృత్వం అనుభూతికి మారు పేరు చదువు, వసుదైక కుటుంబానికి గురువేరా చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. Thank you.
పదవ తరగతి పూర్తి చేసుకొని కళాశాలలోకి అడుగుపెడుతున్నటువంటి మునిపంపుల విద్యార్థిని విద్యార్థులకు దిశానిర్దేశం చేస్తూ తర్వాత ఏ కోర్సులు తీసుకోవాలి, ఆ కోర్సులు తీసుకున్నాక జీవితంలో మనల్ని ఉన్నతంగా ఎట్లా ఉంటామనేది చెప్పడం కోసం ఈ యొక్క సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు విచ్చేసినటువంటి మన గ్రామ వాస్తవ్యులు టీచర్ కుక్కడం ramesh sir గారికి ఇప్పటిదాకా మనకు అనేక విషయాలు చెప్పారు. అసలు ఈ స్థాయిలో మనం ఆలోచన ఎట్లా ఉంటే మన భవిష్యత్తు అట్లా ఉంటుంది. దానికి తోడు కేవలం విద్యార్థులే కాదు, విద్యార్థులతో పాటు తల్లిదండ్రులకు కూడా అసలు ఎట్లా ఉండాలనేది తెలియాలి. వాస్తవంగా మనం కాలేజీకి పంపిస్తూ ఉన్నాం. కాలేజీకి పంపించినటువంటి సమయంలో ఆ విద్యార్థులు ఎట్లా ఉంటుంది అంటే ఫ్రెండ్స్ సంబంధించినటువంటి ఫ్రెండ్స్ ప్రభావం పడుతుంది. మనం ఏమనుకుంటామనంటే వాళ్ళకే తెలుసు కోర్సు ఏం తీసుకుంటారో, కాలేజీకి అయితే పోతున్నారు, ఏం తీసుకుంటారో అనేది వాళ్ళకి వదిలేస్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే మా దోస్తు ఏది తీసుకుంటే నేను అది తీసుకుంటా అట్లా చేస్తారు. అది కాదు, స్పష్టంగా తల్లిదండ్రులకు తెలియాలి, విద్యార్థులకు కూడా తమ స్థాయి ఏంటో తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ దశనే సరిగ్గా మన యొక్క లక్ష్యాన్ని, జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి దశ ఏదన్నా ఉందనంటే పదవ తరగతే. ఈ దశలోనే పాకూరు దశ ఇది. ఈ దశలోనే మనం తీసుకునేటటువంటి స్టెప్ ఏదైతే ఉందో టోటల్గా లైఫ్నే మార్చేసేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నెల్సన్ మండేలా ఒక మాట అంటాడు, education is the most powerful weapon we can use to change the world. ఈ ప్రపంచాన్ని మార్చాలన్నా, ఈ జీవితాన్ని మార్చాలన్నా, మన కుటుంబాన్ని మార్చాలన్నా ఏదన్నా ఉందనంటే అది కేవలం చదువు ఒక్కటి మాత్రమే. మనకు భగత్ సింగ్ విజ్ఞాన భగత్ సింగ్ విగ్రహం ఓపెనింగ్ అప్పుడు జేసీ సత్యనారాయణ రెడ్డి అని వచ్చిండు. ఆయన అనేక ఒక గంట సేపు మాట్లాడిండు. గంట సేపు మాట్లాడినా కూడా ఒకటే అంశాన్ని మరీ మరీ వచ్చినటువంటి వాళ్ళకి చెప్పిండు, మీరు జీవితంలో గుర్తుంచుకోండి ఒక్క అంశం, మనం ఆస్తులు ఇవ్వకున్నా, అంతస్తులు ఇవ్వకున్నా, పిల్లలకి ఏదైనా ఇవ్వకున్నా రెండే రెండు ఆస్తులు మనిషికి అనేటివి. ఆ రెండు ఆస్తులలో ఒకటి ఆరోగ్యం, రెండోది చదువు. ఈ రెండు కనుక ఉంటే మీరు కోట్లు ఇచ్చినా కానీ పోగొడతారు, కానీ ఈ రెండు కనుక ఉంటే తరతరాలు ముందుకు పోతే తరతరాలు నిలబడతాయి అని చెప్పిండు. మీకు తెలుసు, ఒక ఒక కుటుంబంలో ఒక్కరు ఉద్యోగం సాధిస్తే ఆ కుటుంబం మొత్తం కూడా నిలబడుతుంది. కానీ ఈరోజు మనం మనం కష్టం చేసుకొని మన పిల్లల్ని ఎంతో కొంత చదివిస్తూ ఉన్నాం. కానీ చదివించే స్థాయిలో ఏ కాలేజీలో చదివించాలి, ఎట్లా చదివించాలి, ఏ కోర్సు చదివించాలి, వాళ్ళ లక్ష్యం ఏంటి అనేది మనం ఆలోచించం. ఎంతసేపు మనం ఇంటర్మీడియట్ చదివించినామా, ఇంటర్ అయిపోగానే డిగ్రీ కాలేజీ పంపించినామా అనేది చూస్తాం. కానీ అనేక పరమైనటువంటి కోర్సులు ఉన్నాయి. ఆ కోర్సులన్నింటినీ కూడా విద్యార్థులకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. స్పష్టంగా తెలిస్తే పోటీ రంగంలో మీకు తెలుసు, బుల్లెట్ కంటే స్పీడ్గా ప్రపంచం పోటీ రంగంలో పోతా ఉన్నది. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కానీ అనేక పరమైనటువంటి విషయాలలో, అన్ని విషయాలలో కూడా విద్యార్థులకు అవసరం. కాబట్టి ఈరోజు మనం ఈ గ్రంథాలయాన్ని నిర్మించుకొని మా వంతుగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కొంత సహకారం చేయాలి, ఏదన్నా కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. ఇక్కడ సంబంధించి కూడా ఎంసెట్ సంబంధించి, నీట్కు సంబంధించి అనేకమైనటువంటి ప్రతి సెట్టు ఐదవ తరగతి విద్యార్థులు చదివేటటువంటి గురుకులాల సెట్ నుంచి పీజీ సెట్ కానీ, ఎల్పి సెట్ కానీ అనేక సెట్లు కూడా గ్రూప్స్ సంబంధించినటువంటి పుస్తకాలు కూడా దాదాపుగా ఎనభై వేల రూపాయల విలువ కలిగినటువంటి పుస్తకాలు ఉన్నాయి. మీ విద్యార్థులకు కూడా ఏదన్నా కావాలన్నా కూడా మీరు రిఫర్ చేసి ఈ పుస్తకం కావాలన్నట్టు ఒకవేళ లేకున్నా కూడా మేము తెప్పించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది అందరం కూడా అందరం కలిసి ఊరు గ్రామంలో గ్రామంలో అందరం కలిసి కూడా ఈ యొక్క విజ్ఞాన కేంద్రాన్ని, లైబ్రరీని ఉపయోగించుకొని మరింత ముందుకు పోవాలని, ఆ విధంగా మీరందరూ కూడా చేస్తారని ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శేఖర్ అన్నకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.